మన జిల్లాలో సుమారు ఏడు వందల మంది విఆర్ఏలు రెవెన్యూ వ్యవస్థలో క్రింద స్థాయి ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. వీరు సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి గత కొన్నేళ్లుగా అనేక రకాల పోరాటాలు చేస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే పే స్కేల్ అమలు చేస్తుందో విఆర్ఏలకి, అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా పే స్కేల్ అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. తెలంగాణలో పదహారు వేల ఏడు వందల యాభై మూడు మంది విఆర్ఏలను రెగ్యులర్ చేసి పే స్కేల్ అమలు చేసి వాళ్ళ కుటుంబాలను అక్కడ ప్రభుత్వం ఆదుకుంది, వారి జీవితాల్లో వెలుగు నింపింది. కానీ మన రాష్ట్రంలో వచ్చేసరికి ప్రభుత్వాలు మారుతున్నాయి, ముఖ్యమంత్రులు మారుతున్నారు, మంత్రులు మారుతున్నారు, కానీ విఆర్ఏల జీవితాల్లో మాత్రం ఎక్కడ మార్పు తీసుకొచ్చే పరిస్థితి ప్రభుత్వాలు చేయలేదు. అందుకని ఈరోజు మేము సూటిగా అడుగుతున్నాం, అయ్యా మీరు అనేక హామీలు ఇచ్చారు, గతంలో ఉన్న ప్రభుత్వం కానీ ఇప్పుడు ఉన్నటువంటి అధికారంలో ఉన్న ప్రభుత్వం కానీ గతంలో చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీలన్నీ కూడా ఇప్పుడు అమలు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ముఖ్యంగా ఏదైతే ఈరోజు ధరలు పెరుగుతున్నాయో ఆ పెరుగుదలను అనుకరించి బతకలేని పరిస్థితి వీఆర్ఏలకు ఉంది కాబట్టి ఆ రకంగా జీతం పెంచాలి, లేదంటే పే స్కేల్ అమలు చేయాలి. రెండోది ఏంటంటే అర్హులైనటువంటి వీఆర్ఏలు చాలామంది పనిచేస్తున్నారు, వాళ్ళందరూ కూడా ప్రమోషన్లు ఇచ్చే ప్రాసెస్ మన జిల్లాలో ఉంది, మిగతా రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఆ రకంగా ప్రమోషన్లు కూడా అర్హులైన వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. నామినీలుగా పనిచేస్తున్నటువంటి వీఆర్ఏలు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు తల్లిదండ్రులు ఆరోగ్యం బాగోలేక ఎంఆర్ఓఎస్లో బాగా చదువుకుని వచ్చి పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయమని మేము అడుగుతున్నాం. దాంతోపాటుగా ఈ మధ్యకాలంలో కూటమి ప్రభుత్వం కానీ గతంలో వైసీపీ ప్రభుత్వం కానీ అధికారంలో ఉండేటప్పుడు సంక్షేమ పథకాలు అమలు చేశాయి. సంక్షేమ పథకాలు కూడా ఈ లేదో పెద్ద యాభై వేలు నలభై వేలు జీతాలు వచ్చిన వాళ్ళగా ఆ పథకాలు కూడా వర్తింప చేయకుండా పథకాలు కట్ చేస్తున్నారు. సంక్షేమ పథకాలు కూడా వీఆర్ఏలకు వర్తింప చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. ఈ సమస్యలన్నీ తక్షణమే ప్రభుత్వం పరిష్కారం చేయాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున వీఆర్ఏలు అందరినీ కూడగట్టి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి సిద్ధం కావాల్సిన పరిస్థితి ప్రభుత్వమే కల్పించవలసిన పరిస్థితి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.